గణేశుడి పుట్టినరోజు దాజీ ప్రచురించారు. ప్రియమైన మిత్రులారా, హిందువులు వినాయకుని జన్మదినాన్ని జరుపుకునే ఈ సంతోషకరమైన మరియు శుభ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. కానీ అతని అద్భుతమైన జీవితం మరియు అతను ప్రాతినిధ్యం వహిస్తున్న కథను అభినందించడానికి మనం హిందువుగా లేదా మతపరంగా ఉండవలసిన అవసరం లేదు. హిందూ గృహాలలో ఈ పండుగ సాధారణంగా అపారమైన ఆనందంతో నిండి ఉంటుంది. గణేశుని కథను పునశ్చరణ చేయడంతో పాటు ప్రత్యేక ఆహారం, అలంకరణలు, సంగీతం మరియు నైవేద్యాలు తరచుగా జరుగుతాయి. పిల్లలకు గణేశుడు ఒక మాయా, పౌరాణిక జీవి, మరియు తల్లిదండ్రులు తరచుగా అతనిని మరియు అతని జీవితాన్ని విలువలను బోధించడానికి సూచిస్తారు. ఇంత పెద్ద చెవులు మరియు చిన్న నోరు కలిగి ఉండటం అంటే మీరు ఎక్కువగా వినాలి మరియు తక్కువ మాట్లాడాలి. వినాయకుడి నుండి మనం నేర్చుకోగల చాలా అందమైన మరియు లోతైన ఆధ్యాత్మిక సందేశాలు కూడా ఉన్నాయి. అవి వారి ఆకర్షణలో విశ్వవ్యాప్తం. మీరు గణేశుడిని చూస్తే, మీకు ఆనందం మరియు ఆనందం మాత్రమే అనిపిస్తుంది. మీరు మతస్థులైనా, లేకపోయినా, ఆయన చిత్రాన్ని చూసి నవ్వడం సహజమైన స్పందన. అది గణేష్ యొక్క మొదటి సందేశం, ఆనందంగా ఉండండి, ఎందుకంటే ఆనందం మాత్రమే గ్రేస్ని ఆకర్షిస్తుంది. అతని నుండి ప్రసరించే ఆ ఆనందం మీకు అనిపిస్తుంది. అతను ఇంకా దేనికి ప్రాతినిధ్యం వహిస్తాడు? అతను జంతు ముఖం, మానవ శరీరం మరియు దైవిక పనితీరును కలిగి ఉన్నాడు. మన స్వభావంలో జంతువు నుండి మానవునికి దైవంగా పరిణామం చెందే ఆధ్యాత్మికత ప్రయాణం కాదా? గణేశ భగవానుడి యొక్క అధునాతన మూర్తి 3 డైమెన్షనల్ ఇన్ఫోగ్రాఫిక్స్ వంటిది. ఆధ్యాత్మిక ప్రయాణం మరియు అంతకు మించి, ఉనికి యొక్క జంతు స్థాయి నుండి ఆనందం లేదా ఆనందానికి మించిన స్థితి వరకు ఉంటుంది. ఆనందానికి మించిన స్థితిని ఎలా చిత్రీకరించాలి? అక్కడ వ్యక్తి ఇకపై స్పృహ రూపంలో లేని ఆనందంతో సంభాషించగలడు. జంతు రాజ్యంలో భాగంగా భౌతిక శరీరంలో జీవించడంతో సంబంధం ఉన్న జంతు సంబంధమైన, సహజమైన ధోరణులను కలిగి ఉన్నాము. ప్రేమించడం, అంగీకరించడం, అర్థం చేసుకోవడం మరియు క్షమించడం వంటి మన సామర్థ్యాలను పెంపొందించుకోవడం ద్వారా మనం మానవులమై నీచ ధోరణులను అధిగమిస్తాము. ప్రయాణం కొనసాగుతుండగా, మన అస్తిత్వం మెల్లమెల్లగా దైవీకరిస్తుంది. తద్వారా మనం మన మానవత్వాన్ని కూడా అధిగమించి అంతిమంగా కలిసిపోతాము. ఆ స్థితిలో జంతువు, మానవుడు, దైవం అనేవి దివ్యరూపంలో కలిసిపోతాయి. వినాయకుడు ఈ ప్రయాణానికి ప్రతీక. అతను మనందరికీ ఉన్న అవకాశాన్ని సూచిస్తాడు.
ఇప్పుడు మౌస్ వస్తుంది. గణేశుడు లాంటి పెద్దవాడు చిన్న దేశపు ఎలుకను ఎందుకు స్వారీ చేయాలి? ఇక్కడ అతను మనకు పరిణామాత్మక జీవితానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన సూత్రాలలో ఒకదాన్ని బోధిస్తున్నాడు. మన ఆధ్యాత్మిక ప్రయాణం అంతా మన స్పృహ విస్తరణకు సంబంధించినది మరియు దీనికి మన సూక్ష్మ శరీరాల శుద్ధీకరణ అవసరం. నాలుగు ప్రధాన సూక్ష్మ శరీరాలలో ఒకటి మన అహంకారం, అహంకార్. మన అహం శుద్ధి చేయబడినప్పుడు, మన ప్రవర్తనలో వినయం, అమాయకత్వం, సరళత మరియు స్వచ్ఛత వంటి లక్షణాలు ప్రకాశిస్తాయి, ఎందుకంటే మనం సూక్ష్మమైన ఆధ్యాత్మిక పరిస్థితులను బాహ్యంగా మార్చగలుగుతాము. గణేశుడు మనకు దీన్ని చాలా అందంగా మరియు సరళంగా చూపిస్తాడు. ఎలుక కూడా మనల్ని మోసుకెళ్లేలా మన అహాన్ని తేలికగా మార్చుకోవాలి. అతను ఆ నిర్లక్ష్య, ఆనందకరమైన లొంగిపోయే స్థితిని సూచిస్తాడు. ఇక్కడ అహం తేలికగా ఉంటుంది మరియు సార్వత్రిక, దైవిక ప్రయోజనం కోసం ఉపయోగించబడుతుంది. కాబట్టి మనకు ఆనందం, ఆనందం, జంతువు, మానవ మరియు దైవిక మరియు ఎలుకల ఏకీకరణ, స్వచ్ఛమైన మరియు వినయపూర్వకమైన అహం యొక్క తేలిక. ఏమి కలయిక! గణేశుడు అందరికీ ఇష్టమైతే ఆశ్చర్యం లేదు. అతనిని ప్రేమించే బదులు, అతనిలా మారడానికి ప్రయత్నిద్దాం. All the best.